Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు మాడిపోతున్నాయి కదా. ఈ ఎండల్లో చల్ల చల్లగా మనం ఇంట్లో ఫ్రూట్ juices చేసుకొని తాగితే అబ్బా సూపర్ ఉంటుందండి. ఇవాల్టి స్పెషల్ ఏంటంటే సపోటా జ్యూస్. ఈ సపోటా జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఒక డజన్ సపోటాలను తీసుకొని పైన ఉన్న తొక్కు మొత్తాన్ని తీసేసి లోపల ఉన్న ఈ గుజ్జు మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. దీని మొత్తాన్ని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము. మనం ఈ జ్యూస్ తయారు చేసుకుంటానికి ఎటువంటి ఫ్రెష్ క్రీమ్ కానీ లేకపోతే ఐస్ క్రీమ్ని కానీ యూజ్ చేయట్లేదండి. ఇలాగా పాలని ప్యాకెట్లో ఉన్నప్పుడే మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే ఇలాగ గడ్డలాగా కట్టిపోతుంది. ఇప్పుడు మనం పావు లీటర్ పాలని ఈ జ్యూస్లోకి యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను హెల్తీగా జ్యూస్ని షుగర్ ఫ్రీ పౌడర్ తోటి చేస్తున్నానండి. మీరు కావాలంటే ఆ ప్లేస్లో పటిక బెల్లం పొడి కానీ లేకపోతే తేనెనైనా వాడచ్చు. ఇక్కడ నేను 4 స్పూన్లు షుగర్ ఫ్రీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకుందాము. చూసారా జ్యూస్ ఎంత చక్కగా తయారైపోయిందో. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా మనం ఒక గ్లాస్లోకి యాడ్ చేసుకుందాము. ఈ టేస్ట్ ఇంకా సూపర్గా ఉండటానికి ఇక్కడ నేను పైన కొంచెం కొంచెంగా సపోటా పీసెస్ని పెడుతున్నాను. అలాగే జ్యూస్ బండిలో లాగా మనం బూస్ట్ని పైన యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల సూపర్ టేస్టీగా ఉంటుంది. కూల్ కూల్గా చల్ల చల్లగా మీరు ఇంట్లోనే 2 నిమిషాల్లో ఈ జ్యూస్ని తయారు చేసుకోవచ్చు. కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.